ప్రకృతి సేద్యం చేస్తూ వందల మందిని సాగుబాట పట్టించిన శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురానికి చెందిన మహిళా రైతు నెట్టెం నాగేంద్రమ్మను పోర్చుగల్ దేశ గుల్బెంకియన్ అవార్డు వరించింది. పోర్చుగల్ వెళ్లి పురస్కారం అందుకున్న నాగేంద్రమ్మకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ప్రకృతి వ్యవసాయ విధానానికి అంతర్జాతీయ గుర్తింపు రావడం ఎంతో ఆనందంగా ఉందని నాగేంద్రమ్మ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకృతి వ్యవసాయానికి చేయూతనివ్వాలని కోరారు.
అవార్డు పొందడం నాకు చాలా హ్యాపీగా ఉంది. కష్టం కూడా అలాగే ఉంది. 2016 నుండి చేయడం, కష్టపడడం కూడా నేను చాలా కష్టపడినాను. కెమికల్ వాడి మీరు భూమి చాలా నష్టపెడుతున్నారు. మనం డిఏపి కానీ ఇరి కానీ అలాంటివి ఏంటివైనా కూడా మనము బయట నుండి ఒక 2000 3000 పెట్టి తెచ్చుకుంటాము. అట్లా లేకోకుండా ఘనజీవామృతము ఎకరాకు 400 కేజీలు మనం ఇంట్లోనే తయారు చేసుకొని మనము వేసుకుంటే దుక్కి దున్నేటప్పుడు మాత్రము మనకు ఈ డిఏపి ఇరి కాటికి అది ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది. మన భూమమ్మ కూడా బాగా మెత్తగా బాగా ఉంటుంది. మన రైతులందరూ ప్రకృతి వ్యవసాయం ద్వారాగే పండించుకొని అందరూ ఆరోగ్యాలు బాగా ఉండాలని, మన భూమమ్మను కూడా బాగా చేసుకోవాలని, ఈ చెడు కాలుష్యాన్ని వదిలేసి మంచి కాలుష్యాన్ని కూడా మనం తీసుకోవాలని నేను మొత్తం కేంద్రాన్ని కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ అందరినీ నేను కోరుతున్నాను సార్.